ప్రజా రవాణా వాహనాల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు వాహనాల్లో ఫైర్ అలారంను తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ముందుగా నూతన ఆర్టీసీ బస్సుల్లో ఫైర్ అలారం వ్యవస్థను ప్రవేశపెట్టింది. విమానాల్లో ఉన్న తరహాలో సెన్సార్లతో పనిచేసే ఫైర్ అలారంను ఆర్టీసీ బస్సుల్లో ఏర్పాటు చేసి ప్రజలకు భద్రత కల్పిస్తోంది. ఈ ఫైర్ అలారం ఏమిటి, ఎలా పనిచేస్తుంది వంటి వివరాలు మా ప్రతినిధి వెంకటరమణ అందిస్తారు.
ప్రజా రవాణా వాహనాల్లో అగ్ని ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటోంది. రోజు లక్షలాది మందిని ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేటటువంటి ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేకంగా ఫైర్ను గుర్తించేటటువంటి అలాగే అగ్నిని ఆర్పేటటువంటి పరికరాలను ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి ఆర్టీసీలో సరికొత్తగా రోడ్డెక్కేటటువంటి అన్ని బస్సులను కూడా ఫైర్ అలారం అలాగే మంటలను ఆర్పేటటువంటి పరికరాలను ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఈ బస్సు సూపర్ లగ్జరీ బస్సు, దూర ప్రాంతాలకు నడిచేటటువంటి ఈ బస్సులో ప్రత్యేకంగా ఈ వ్యవస్థను ఆర్టీసీ ఏర్పాటు చేసింది. ఈ బస్సులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు, ఒకవేళ జరిగినా కానీ వెంటనే గుర్తించి ఆర్పేందుకు గాను ప్రత్యేకంగా వ్యవస్థను అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆ వ్యవస్థ ఎలా ఉంది, అది ఎలా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. చూస్తే కనుక ఇటు డ్రైవర్ గారు కూర్చునేటటువంటి సీటు ముందే ఈ ఫైర్ అలారం వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎర్రగా బల్బులాగా కనిపిస్తున్నటువంటి అదే ఫైర్ అలారం వ్యవస్థ అది. దీన్ని సరికొత్తగా ఆర్టీసీ బస్సులో ఏర్పాటు చేశారు. ఎక్కడైతే ఇక్కడ ఇంజన్ దగ్గర కానీ ఈ క్యాబిన్లో, డ్రైవర్ క్యాబిన్లో ఎక్కడైనా సరే స్మోక్ అంటే పొగ వచ్చినా లేదంటే మంటలు వచ్చినా కానీ ఫైర్ ఎక్కడ వచ్చినా కానీ వెంటనే అప్రమత్తమై పెద్ద ఎత్తున శబ్దాన్ని వినిపిస్తుంది. వెంటనే డ్రైవర్ను అలర్ట్ చేస్తూ ఉంటుంది. తద్వారా వెంటనే దాన్ని ఆ ఫైర్ను కానీ లేదంటే పొగను కానీ గుర్తించిన డ్రైవరు వెంటనే వాటిని ఆర్పేందుకు చర్యలు తీసుకునే విధంగా చూడవచ్చు. ఇక్కడ సిలిండర్లను, మంటలను ఆర్పేటటువంటి సిలిండర్లను కూడా డ్రైవర్ క్యాబిన్లోనే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒకటి, అలాగే డ్రైవర్ సీటు వెనకన కుడి చేతి వైపున మరో సిలిండర్ను, మొత్తం రెండు సిలిండర్లను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ మంటలను వెంట మంటలు కానీ అలా పొగను కానీ వెంటనే నివారించేలా ఈ అందుబాటులో ఉండేందుకు గాను ఈ వ్యవస్థను ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా చూస్తే ఇటు ప్రయాణికులు కూర్చునే కూర్చునేటువంటి ఈ క్యాబిన్లోను కూడా ఈ ఫైర్ అలారం వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం చూడవచ్చు, ఈ సరికొత్తగా రూపొందించి కొత్తగా కొన్ని బస్ బాడీ ఏర్పాటు చేసినటువంటి బస్సు ఇది. ప్రస్తుతం మనం చూస్తే కనుక ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ వద్ద ఈ ఎర్రగా బల్బులాగా ఉన్నటువంటి ఈ ఇదే ఫైర్ అలారం వ్యవస్థ. ఇది ఎక్కడ బస్సులో ఈ ప్రయాణికులు కూర్చున్నటువంటి ఈ క్యాబిన్లో ఎక్కడైనా సరే పొగ వచ్చిన, చిన్నపాటి పొగ వచ్చినా కానీ లేదంటే స్పార్క్ వచ్చినా, షార్ట్ సర్క్యూట్ లాంటి ఏమైనా జరిగినా ఏదైనా ప్రయాణికులు ఏదైనా పొరపాటున బీడీ లేదంటే సిగరెట్ కానీ అలాంటివి వెలిగించినా కానీ, ఇలా అగ్గిపుల్లలు లేదంటే వెలిగించినా కానీ వెంటనే ఇక పెద్ద ఎత్తున సౌండ్ చేస్తూ అలారం మోగుతుంది. దీన్ని గుర్తించినటువంటి వెంటనే తోటి ప్రయాణికులు కావచ్చు, అలాగే సిబ్బంది కానీ వెంటనే డ్రైవర్ క్యాబిన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ సిలిండర్ల ద్వారా మంటలను వెంటనే ఆర్పేలా ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ బస్సుల్లో ఎక్కడ కూడా అగ్ని ప్రమాదాల వల్ల ఎక్కడ ప్రాణాలు కోల్పోకుండా, అలాగే ప్రా నష్టం జరగకుండా ఉండేలా ఆర్టీసీ ఈ తరహా చర్యలు తీసుకుంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇకపై అన్ని ప్రజా రవాణా వాహనాలన్నింటిలోనూ కూడా ఇదే తరహాలో ఈ ఫైర్ అలారం వ్యవస్థను అలాగే ఫైర్ను ఆర్పేటటువంటి వ్యవస్థను తప్పనిసరి చేసింది. ఈ వ్యవస్థ ఉంటేనే బస్సులను లేదంటే వాహనాలను కానీ రిజిస్టర్ చేస్తుంది. రిజిస్ట్రేషన్ చేసే విషయంలో కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ కూడా ఆదేశాలు ఇచ్చిన మేరకు రవాణా శాఖ చాలా పటిష్టంగా ఈ వ్యవస్థ ఉంటేనే వాహనాలను రిజిస్ట్రేషన్ చేసి రోడ్డెక్కిస్తుంది. లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బస్సులను ప్రయాణికులను ఎక్కించుకునేందుకు అనుమతి ఇవ్వడం లేదు. ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, అదేవిధంగా స్కూల్ బస్సులు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఇతర ప్రజలను రవాణా చేసేటటువంటి ఏ తరహా వాహనమైనప్పటికీ కూడా తప్పనిసరిగా ఈ ఫైర్ ఎగ్జిస్ట్ ఫైర్ ఫైర్ను గుర్తించేటటువంటి అలాగే ఫైర్ను ఆర్పేటటువంటి వ్యవస్థను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశాలు తెలియజేసి చాలా పటిష్టంగా అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కేటటువంటి అన్ని కొత్త బస్సులను కూడా ఆర్టీసీ ఈ వ్యవస్థను తప్పనిసరిగా ఏర్పాటు చేసి తద్వారా ప్రయాణికులకు భద్రత కల్పించేలా చర్యలు తీసుకుంటుంది. కెమెరామెన్ బిఎన్ఆర్తో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.